ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు టైటిల్ చూసే ఉంటారు కదండి, ఏంటి ఇలా పెడుతున్నాను అని అనుకోవచ్చు. నేను ఇక నుండి ఇలానే టైటిల్స్ పెట్టదలుచుకున్నాను, ఎందుకంటే ఎక్కువ మంది ఈ వీడియోలు రీచ్ అవ్వాలని నా కోరిక అండి. అందుకని ఇలాంటి టైటిల్స్ అయితే పెడుతున్నాను. అదృష్టం ఉన్న వాళ్ళే ఈ వీడియో చూడ చూడగలరు అని పెట్టాను. నిజమేనండి, అది చాలా హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఇది అదృష్టం ఉంటేనే ఇలా స్వామివారి ఈ వీడియో చూడగలరు అని టైటిల్ అయితే పెట్టాను. మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈరోజు వీడియోలో చూసినట్లయితే స్వామివారిని వైట్ పంచెలతో అలాగే మాలలన్నీ కూడా ధరించే స్వామివారు దర్శనాన్ని ఇస్తున్నారు. చూసినట్లయితే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారు పారువేట ఉత్సవం పూర్తి చేసుకున్న తదుపరి రోజు స్వామివారిని ఈ విధంగా అయితే అలంకరించడం జరిగింది. తెల్లని వస్త్రంలో నీలమేఘ శ్యాముడైన వెంకటేశ్వర స్వామివారికి ఈ విధంగా అలంకరించడం జరిగింది. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకుంటారు ఈ వీడియో ద్వారాగా అని నేను ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ఆ స్వామివారిని మీరు కూడా మనస శిరస స్వామివారిని వేడుకోండి. అలాగే మీ యొక్క కోరికలన్నీ కూడా తీర్చే దైవం ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అలాగే స్వామివారు నెమలి పింఛాన్ని ధరించి అలాగే ఆ వక్షస్థలంలో మహాలక్ష్మి అమ్మవారిని నిలుచుకుని స్వామి దర్శనాన్ని కలిగిస్తున్నారు. ఇలా ఏ రూపాన్ని చేసినా, ఏ పంచె కట్టినా, ఏ అలంకారం చేసినా ఆ అలంకారంలో ఒదిగిపోతూ అనుగ్రహాన్ని కలిగిస్తున్నారు స్వామి. ఈ విధంగా తిరుమలలో కూడా ప్రతినిత్యం కూడా ఊంజల్ సేవలు, ప్రతినిత్యం అభిషేకాలు, ప్రతినిత్యం సేవలన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. అదేవిధంగా నేను మా ఇంట్లో కూడా స్వామివారికి అదేవిధంగా, కాకపోతే అంటే అంత ఎక్కువగా కాదు కానీ ఏదో నాకు తెలిసినంత వరకు మాత్రమే స్వామికి సేవా కార్యక్రమాలు అయితే అందిస్తూ మీ అందరికీ కూడా ఆ స్వామివారి అనుగ్రహాన్ని కలిగిస్తూ ఆ దర్శనాన్ని మీకు కూడా కల్పిస్తూ ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి అలంకారాలు మనం చూడలేము. అంతేనండి, ఎంత అదృష్టం ఉన్నా కానీ ఇలాంటి అలంకారాలు చూడాలంటే చాలా అదృష్టం అయితే ఉండాలి. ఆ ఉంటేనే ఇంత అలంకారం చూడగలవు. అలాగే నేను కూడా అనుకుంటాను అలంకారం చేసేటప్పుడు ఏ అలంకారం చేసినా ఆ స్వామి చేయించుకుంటున్నారా అన్నట్లుగా అనిపిస్తారు. అలాగే ఆ అలంకారం తగ్గట్టుగా ఆయనే తనను తానే మలుచుకుంటారు అన్నట్లుగా అనిపిస్తూ ఉంటారు. ఏ పంచి కట్టినా, ఏ చిన్న పంచి కట్టినా పైన శాల్వాలాగా వేసినా కానీ ఆ ఆ క్లాత్లో ఉంటుందో లేకపోతే స్వామివారిలో ఉంటుందో కానీ ఆ మహిమ ఆ రూపాన్ని తగ్గట్టుగా వచ్చేస్తారండి. అంత బాగుంటారు. నాకే అన్నిసార్లు చెప్తున్నానంటే అనుకోండి ఎంత బాగున్నారో. అదే వీడియోలో చూస్తుంటే మీకు ఇలా అనిపిస్తుంది, రియల్గా చూస్తే అండి స్వామి అసలు దగదగ మెరిసిపోతూ, ఈ వీడియోల్లో నేను చూపిస్తుంది కానీ రియల్గా ఉన్నప్పుడు రూపం అండి అసలు మీరు ఎవరన్నా చూస్తే మైమరిచిపోతారా అన్నట్లుగా అనిపిస్తారు. అంత షైన్గా చక్కగా బుగ్గలు కనపడుతూ, ఇంటికి ఎవరైనా సరేనండి రియాలిటీగా చూస్తే మా స్వామిని అసలు అక్కడ నుండి కదలరు అన్నట్లుగా అనిపిస్తారు. అంత నీలమేఘ శ్యాముడిగా ఉంటాడండి. అంటే నల్లగా ఉంటాడని కాదు, అక్కడ ఇత్తడి కలరు వేశాను కదండి స్వామివారి ఫేసు, అచ్చం తిరుమలలో ఇత్తడి కలరు ఫేసు కనుక ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుంది. మీరు గమనించే ఉంటారు వీడియోలో, కొన్ని వీడియోలు స్టార్టింగ్ వేరే వీడియోలో తీశానండి, ఇది వేరు. కాకపోతే ఇక్కడ ఏంటంటే లైట్లకి ఆ లైట్ ఫోకస్కి మనకి షైనల్లే కనపడుతుంది. ఇక్కడ షైనల్లే ఒక బుగ్గల దగ్గర షైనల్లే కనపడుతుంది. కానీ రియా రియల్గా చూస్తే మాత్రం అచ్చం ఒక పంచలోహాల విగ్రహం ఏదైతే ఉంటుందో అలా మెరిసిపోతూ ఉంటారండి. నా మా మూర్తులన్నీ కూడా అలానే ఉంటారు యాజ్ it is. మీరు రియల్గా చూస్తే మాత్రం మర్చిపో మరీ మర్చిపోతారా అన్నట్లుగా అనిపిస్తారు స్వామి, అంత బాగుంటారండి. అలాగే ఇలా చిన్న చిన్నగా అలంకారం చేసుకున్నప్పుడు కూడా స్వామి సూపర్గా ఉంటారు. అలాగే నేను ఒక్కొక్కసారి నిత్యం ప్రతినిత్యం కూడా దండలు వేసి అయితే ఉండవు, అంటే ప్రతిరోజు దండ అయితే వేయను. కాకపోతే ఎప్పుడన్నా ఇలాంటి పర్వదినాలు వచ్చినప్పుడు మాత్రమే పూల దండలు కొనుక్కొచ్చి వేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి క్లాత్తో చేసిన దండలు అయితే వేస్తూ ఉంటాము. ఏ దండ వేసినా ఏ మాల వేసినా కానీ సూపర్గా ఉంటారండి. లేదు ఏమి వేయకపోయినా వస్త్రాలే కట్టినా కూడా చాలా బాగుంటారు, చాలా నిండుగా అయితే కనపడుతూ ఉంటారు. అదేవిధంగా స్వామివారికి కూడా వస్త్రాలు, అలాగే నేను కూడా కొనే వస్త్రాలు కూడా చాలా జాగ్రత్తగా చూసి తెచ్చుకుంటూ ఉంటాము. అంటే తక్కువలో దొరకాలి, అలాగే కొంచెం గ్రాండ్ లుక్గా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాను ఎప్పుడు కూడా. అదేవిధంగా అయితే తెచ్చుకుంటూ ఉంటాం. ఆ వస్త్రాలు అనేవి కూడా విజయవాడ వెళ్ళినప్పుడు మాత్రమే తెచ్చుకుంటూ ఉంటాను. అవి తెచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలల్లే ఉంటాయండి అవి, అలాంటివి మాత్రమే వాడుతూ ఉంటాను. అంటే పట్టు వస్త్రం అయితే కాదు, కాకపోతే లైట్ అంటారు చూడండి, హాఫ్ పట్టు అని అలా ఉంటుంది, అలాంటివి అయితే తెచ్చుకుంటూ ఉంటాము. గోల్డ్ కలరు మీకు చూపించాను ఇండిగో వాళ్ళది, ఆ గోల్డ్ కలర్ అయితే వేస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ స్వామివారికి వేసింది బ్రాస్ కలరు అలాగే గోల్డ్ కలరు మిక్స్ చేస్తే మనకి ఈ విధంగా ఇత్తడి కలర్ అయితే వస్తుంది. ఆ కలర్ అయితే నేనైతే స్వామివార్లకైతే వేయటం జరిగింది. అందుకని ఆ విగ్రహాలు అంత షైన్ వస్తుంది. అలాగే ఆ పెయింట్ వేసిన తర్వాత దాని మీద షైనర్ అని ఉంటుంది, ఆ షైనర్ కూడా వేసిన తర్వాత గ్లాస్ ఫినిషింగ్ వస్తుంది. ఆ తర్వాత అభిషేకాలు చేసుకున్న ఏం కాదని చెప్పి నేను గ్లాస్ ఫినిషింగ్ వేయించి స్వామివారిని అయితే అభిషేకాలు ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.